హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే ఒక మంచి కర్రీతో అయితే వచ్చేసాను అనమాట. మనకి మాసానికి తగ్గట్టు ఒక కర్రీ అనమాట. అది కార్తీక మాసం కదండి. కందగడ్డ, అదే పులకంద కూడా అంటారు, కంద అని అంటారు. కంద బచ్చలు చేస్తానండి. కంద బచ్చలకైతే ఈరోజు నేను కంద తీసుకొచ్చుకున్నాను. ఇది పావు కిలోకి ఎక్కువ, అరకిలోకి తక్కువ ఉందండి గడ్డ. ఇంకా చిన్న చిన్న గడ్డలు ఉన్నాయి కానీ అవి తీసి పక్కకు పెట్టేశాను అనమాట. నాకు ఇది సరిపోతుంది కర్రీ. ఇగో బచ్చలాకు ఒక మూడు కట్టలు బచ్చలాకండి. ఇది అయితే నేను కంద పూర్తిగా చెక్కి తీసేసుకుని మంచిగా నీళ్ళు కొంచెం వేడి చేసిన నీళ్ళు గోరువెచ్చని నీటిలోకి అయితే తరిగేసుకుంటాను అనమాట. ఇది శుభ్రం దీనికి ఉన్న పొట్టు తీసేసుకోవాలి. పొట్టు తీసుకుని గోరువెచ్చటి నీటిలోకి నేనైతే కోసుకుంటాను. కొంతమంది అయితే ఉప్పేసి అందులో కోస్తారండి, నేనైతే గోరువెచ్చని నీటిలోకి అయితే కోస్తాను అనమాట. ఇది చెక్కేటప్పుడు కొంచెం ఆయిల్ పూసుకుని చేతులకి మనము చెక్కాలన్నమాట. కందలో కొంచెం దురదొచ్చే గుణం ఉంటుంది కదండి. కంద కోసేటప్పుడు కొంచెం చేతికి నూనె రాసుకుని మనమైతే కంద పూర్తిగా చెక్కి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. అలానే బచ్చలాకు కూడా మనం శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా తరిగేసుకోవాలి. ఓకేనా? ఈ రెండు తరుక్కున్న తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే నేను చూపిస్తానండి. ఇది ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను. ఇది వారం పది రోజులు అవుతుంది కందగడ్డ తీసుకొచ్చి. ఈ బచ్చలాకు దొరకక లేట్ అయిందనమాట వీడియో తీయడము. ఈరోజైతే బచ్చలాకు కూడా ఉంది కాబట్టి కంద బచ్చల కూర ఈరోజు మన వంట. ఇదిగోనండి, నేను బచ్చలకైతే మంచిగా ఒక మూడు సార్లు అయితే కడిగేసుకున్నాను అనమాట. ఫస్ట్ బచ్చల కూర చిన్నగా తరిగేసుకుంటాను. ఇదైతే తీగ బచ్చలేనండి, చెట్టు బచ్చలు, అది మొక్క కింద కూడా మొలుస్తుంది, ఆ బచ్చలైతే కాదు, తీగ బచ్చలు అనమాట. ఇదిగోనండి బచ్చలాగా అయితే తరిగేసుకున్నాను. ఇదిగో చూడండి, నేనైతే నూనె రాసుకున్నాను. ఇదిగో చూడండి, ఇలా చెక్కి తీసేసుకున్నాను కదా శుభ్రంగా. దీన్ని శుభ్రంగా కడిగేసుకుంటాను ఫస్ట్. ఇదిగోనండి, నేను శుభ్రంగా నీట్గా కడుక్కుని అయితే తెచ్చుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము చిన్న సైజులో ముక్కల్లాగా కోసేసుకోవాలన్నమాట.
ఇగో చూడండి, ఇంతే. మనం ఈ సైజులో ముక్కలు కోసేసుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే నేను చెప్తాను. మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం, నడవండి. ఓకేనండి, నేనైతే కంద ముక్కలు తరిగేసుకున్నాను కదా. ఇప్పుడైతే మనం కుక్కర్లో వేసేసుకుందాము. ఈ కంద ముక్కలు నీట్గా ఒక రెండు సార్లు అయితే కడిగేసుకున్నాను గోరువెచ్చటి నీటిలో. ఇప్పుడు మనము కుక్కర్లో వేసేసుకుందాం ముక్కలు. ఓకేనా? దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, దీంట్లో మనము ఒక మంచినీళ్ళు ఒక గ్లాసుడు సరిపోతుందండి. ఒక గ్లాస్ వేసుకొని మనమైతే ఇందులో ఏది అయినవసరం లేదు. ముక్కలు ఉడికే వరకు ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా మనమైతే ఉడికించేసుకుందాము. ఓకేనండి, పొయ్యి మీద అయితే పెట్టేశాను కదా, ఒక మూడు విజిల్స్ అయితే రావాలి. వచ్చిన తర్వాత మిగిలిన ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. ఈలోపు దీంట్లోకి ఏమేం పదార్థాలు కావాలి అవన్నీ చూపిస్తాను, చూడండి ఒకసారి. ఓకేనండి, నేనైతే కంద ముక్కలు అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నాను కదా, ఆల్రెడీ అవి ఉడుకుతున్నాయి. ఇప్పుడు మనం తరుగు పెట్టుకున్న బచ్చల కూర ఇందాక చూపించాను కదా, నేనైతే ఆల్రెడీ తరిగి పెట్టేసుకున్నాను. ఈ సైజు మనము నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని మనమైతే నానబెట్టేసుకోవాలి. ఇది నానిన తర్వాత చిక్కగా గుజ్జు తీసుకోవాలన్నమాట. ఓకేనా? ఇవైతే ఆవాలు ఒక స్పూన్ తీసుకున్నానండి. ఈ ఒక్క స్పూను రోట్లో మెత్తగా నేను నీళ్లు లేకుండా పొడిగానే పొడి చేసేసుకుంటానమాట. కూర అంతా అయిపోయిన తర్వాత చల్లగా అయిన తర్వాత ఈ ఆవ అనేది కలుపుకోవాలి, ఆవ పొడి అనేది. ఓకేనా? ఇప్పుడు మనకు పోపు వచ్చేసి ఇందులోకి ఇది ఇంకోటి ఏంటంటే దీని టేస్ట్ కోసం బెల్లం ముక్కండి. ఇది కూర ఉడికేటప్పుడే మనం వేసేసుకోవాలన్నమాట బెల్లము. ఈ ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు వేసుకోండి, చాలామందికి కొంచెం తీపి యాడ్ చేస్తే నచ్చదు. అయినా తీపి వేసినట్టు కూడా మనకు తెలియదు, ఒక తెలియని మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. బెల్లమైనా చక్కెర అయినా, మనకి బెల్లం లేకపోతే చక్కెర కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇది వేయడం వల్ల మనకి చింతపండు వేస్తాము, ఈ ఆవపిండి వేస్తాము, దాంట్లో చిన్న బెల్లం ముక్క పడ్డదనుకోండి, అది ఒక తెలియని మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మాకైతే ఇష్టం కాబట్టి నేనైతే బెల్లం ముక్క కూడా వేస్తున్నాను. ఓకేనండి. ఇప్పుడు మనము దీంట్లోకి పోపు చూడండి, ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకున్నాను, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ వరకు మినప్పప్పు, ఒక స్పూన్ వరకు శనగపప్పు. ఇంకా తర్వాత ఇంగువ. నేనైతే ఈ ఇంగువనే వాడు అలవాటైన దగ్గర నుంచి వెళ్ళి నేనైతే ఈ పొడి ఇంగువనే వాడతానన్నమాట. నేను ప్రతి కూరలలో కూడా వేస్తానండి. అంటే కొన్ని కొన్ని వేసే కూరలలో అయితే ఖచ్చితంగా రసం, సాంబారు, పప్పుచారు, పప్పు కూరలలో, ఫ్రైలల్లో చాలా వాటిల్లో నేనైతే ఇంగువ వాడతాను. అలానే స్పెషల్గా ఎలాంటి కర్రీలు చేసుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా ఇంగువ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట.
ఓకేనా? ఇదండి మనకి కర్రీ కావాల్సినవి.
ఇంకా ఉప్పు.
కారం అంటారా, నేనైతే కూర మనకి కంద బచ్చలాకు వేసిన తర్వాత అది ఏం క్వాంటిటీలో వేసుకోవాలో నేను చూపిస్తాను. ఓకేనండి, మన కంద అయితే ఉడికిపోయింది, చూపిస్తాను చూడండి. బాగా మెత్తగా ఉడికిపోయింది అనమాట. ఇదిగో చూడండి. ఓకేనా? ఇలా ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులో బచ్చలు అనేది వేసేసుకుందాము. ఈ మాత్రం వాటర్ ఉన్నాయి, ఈ వాటర్ సరిపోతుందండి. కుక్కర్లో వేసుకుంటే ఇట్లా వేసేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో బచ్చలు వేసేసుకుందాం. మనకు ఆకుకూర అనేది చాలా తొందరగా ఉడికిపోతుందండి. అయితే ఆకుకూర మనకి కంద ముక్కలు కూడా కలుపుకుని కూడా పెట్టేసుకోవచ్చు, అలా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఆకుకూర తొందరగా ఉడికిపోతుంది కదండి, నేనైతే ఆకుకూర అయితే వేయలేదనమాట. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ వరకు పసుపు వేస్తాను. కారం కూడా ఒక అర స్పూన్ అండి, సరిపోతుంది. మనకు ఆల్రెడీ కంద ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు ఉప్పు వేసేసుకోవచ్చు. ముందుగా అయితే ఉప్పు వేయకూడదు, ఉప్పు వేస్తే కంద ఉడకదు. ఓకేనా? ఇప్పుడు మనము ఒక పది నిమిషాలు ఇట్లాగా మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకుంటే మంచిగా ఆకుకూర అంతా మగ్గిపోతుంది. తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఒకసారి అయితే చూద్దామండి. చూసారా? ఓకేనా? ఇప్పుడు మనము చింతపండు గుజ్జు కూడా వేసేసుకుందాము. ఇదిగోనండి, నేను గుజ్జు అయితే తీసుకున్నాను, చింతపండు గుజ్జు. ఇది కూడా వేసేసుకోవాలి. బెల్లం చూసారా, మీకు కనిపిస్తుందో లేదో. ఇది ఇంకా దగ్గరికి అయిపోవాలన్నమాట. కొంచెం దగ్గరకు ఉడికితే మనకి ఇంకా తాలింపుకి రెడీ అయిపోయినట్టే కర్రీ. ఓకేనండి, మన కర్రీ అయితే ఉడికిపోయింది. ఇదిగో చూసారా. ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టుకుని పోపు దినుసులు అయితే వేపేసుకోవచ్చు. ఓకేనా? దీన్ని అయితే పక్కకు పెట్టేస్తాను. పోపు వేసుకోవడానికి ఒక బాండి తీసుకొని ఇంట్లో కొంచెం నూనె ఎక్కువ అయితేనే బాగుంటుందండి. ఇప్పుడు మనము ఈ పోపు దినుసులు వేసేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. ఇవి కూడా మంచిగా సన్న మంట మీద ఎర్రగా వేగాలన్నమాట పప్పులు. ఇప్పుడు ఒక నాలుగు ఎండుమిర్చి, ఇవి కూడా మంచిగా రెండు ముక్కలుగా త్రుంచుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో పచ్చిమిర్చి, ఇంగువ, కరివేపాకు. ఓకేనండి, మన పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు నేనైతే స్టవ్ బంద్ చేసేసాను. ఇప్పుడు మనం ఇందులో కర్రీ అయితే వేసేసుకుందాం. చూడండి, ఇంతేనండి మన కర్రీ అయితే. మనకి ఉప్పు కారం అన్నీ నేను వేసిన మోతాదులో అయితే నేను తీసుకున్న క్వాంటిటీలో మొత్తానికి సరిపోయింది. దీంట్లో ఇంకేమీ పడదు, ఉప్పు కారం ఏమీ పడవన్నమాట. మీకు ఉప్పు కారం ఎప్పుడు చూసుకోవాలంటే మనకి తాలింపు పెట్టుకోకముందు కూర ఉడుకు ఉడుకుతుంది కదండి, అప్పుడు చూసుకోవాలన్నమాట. చూసుకుని మీకు కారం పడినా ఉప్పు పడినా అప్పుడు వేసుకోవచ్చు. ఇప్పుడు కూడా ఉప్పు సరిపోకపోతే వేసుకోవచ్చు, నష్టమేం లేదు. ఇప్పుడు మనం ఇదంతా చల్లారిన తర్వాత ఆవాలు తీసుకున్నాను కదా, ఆవాలు పొడి చేసుకుని మనమైతే ఇందులో కలిపేసుకోవడమే. ఇంతేనండి, చలికంద కూర అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది కార్తీక మాసంలో స్పెషల్గా చేస్తారు ఈ కర్రీ. స్పెషల్గా చేసి మనకి వనభోజనాలు పెడతారు కదండి, ఉసిరి చెట్టు కింద భోజనాలు. ఆ భోజనాలకైతే ఖచ్చితంగా కంద బచ్చలి కర్రీ వేయలేంది భోజనాలు అయితే పెట్టరు కొన్ని చోట్ల. చాలా బాగుంటుంది కర్రీ కూడా. కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ కాంబినేషన్లో కర్రీ చేసుకుని తినాలన్నమాట. ఓకేనండి, నచ్చిందా నేను చేసిన విధానం? చాలా ఈజీగా చేసుకోవచ్చండి, దీనికి ఏమి కష్టపడిన అవసరం లేదు. ఇదిగోనండి, మన కూర అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఇదిగో నేను ఇట్లా పొడి చేసుకున్నాను అనమాట. ఇది చల్లేసుకుందాం. ఒక స్పూనే తీసుకున్నానండి నేను ఆవాలు, కూరకు తగ్గట్టు తీసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ కర్రీ అయితే కొన్ని ఎక్కువ ఆవాలు తీసుకోవాలి. ఓకేనా? ఇది మొత్తం కలిసేటట్టు అయితే మంచిగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ చేయడం నేను మూడోసారి అనమాట, నా చేతితో నేను చేసుకుని తినడము. యూట్యూబ్లో పెట్టడం అయితే ఇది ఫస్ట్ టైము. చాలా బాగుంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. అసలు ముందే పెట్టాల్సింది ఇది, కార్తీక మాసం ఎండింగ్లో పెడుతున్నాను అనమాట, స్టార్టింగ్లో పెట్టాల్సింది. నేను వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుంటానండి కర్రీ. ఓకేనా? ఇదిగో మన కర్రీ మంచిగా తృప్తిగా తినచ్చు. రెండు పూటలు నేను మరీ ఎక్కువ చేసుకోలేదు, అలానే తక్కువ చేసుకోలేదు. పావు కిలోకి ఎక్కువ, అర కిలోకి తక్కువ. ఒక మూడు కట్టలు బచ్చల కూర మనకి మంచి కప్పు నిండుగా వచ్చిందనమాట. ఒక పెద్ద కప్పు నిండుగా వచ్చింది కర్రీ. ఓకే అండి, భోజనం అయితే చేస్తున్నాను. మనకి కర్రీ చేసుకుని దాదాపు గంట పైన అయిందనమాట. ఆవ పెట్టుకుని పక్కకు పెట్టేసుకున్నాను, ఆవపిండి చల్లుకుని. ఇప్పుడు బాగుంటుంది దీని టేస్ట్. వెంటనే తినేదానికన్నా ఒక గంట సేపు నానితే చాలా బాగుంటుంది. సాయంత్రానికి అయితే ఇంకా బాగుంటుంది.
ఈ కందా బచ్చల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు కంద కర్రీ కూడా చాలా ఇష్టం అండి, చాలా ఇష్టంగా తింటాను. కంద కూర చాలా బాగుంటుంది. కంద పులుసు పెట్టుకుంటారు కూడా. అది ఇప్పుడు ఈ టైంలో అది చెప్పొద్దులేండి. ఆ కర్రీ కూడా నేను ఒకసారి చేసి చూపిస్తాను. సూపర్ అండి, మాటలే ఉండవు. నాకు తెలుసు తెలియనోడి కోసము ఇదేమో పెద్ద పని, ఈ కూర మనకు చేయడం రాదు అని అనుకుంటారు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. సూపర్, రెండో మాట లేనే లేదు. ఆవపిండి ఫ్లేవర్ ఎంత బాగుంటుందండి నిజంగా. మనము నార్మల్గా చేసుకునే పులిహోర కన్నా చింతపండు పులిహోరలో ఆవపిండి వేయండి, ఆ టేస్ట్ ఎంత బాగుంటుంది. ఇది కూడా అంతే అనమాట, చాలా బాగుంటుంది. నేను నెమ్మదిగా ప్రశాంతంగా ఆస్వాదించుకుంటూ తింటాను. తింటే ఇంకా టేస్ట్ ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఓకేనా అండి, ఈరోజు వీడియో ఇదనమాట. ఇది పది రోజుల కిందట పెట్టాలి. కంద తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నాను కానీ నాకు బచ్చలకు ఎక్కడ దొరకలేదు. అదృష్టవశాత్తు నిన్న మార్కెట్కి వెళ్తే నిన్న సాయంత్రం దొరికిందనమాట. అందుకు ఈరోజు కంద బచ్చలి చేసేసి వీడియో అయితే పెడుతున్నాను. నేను చేసే విధానం అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. నాకు తెలిసిన వంటలు ప్రతి వంట చేస్తానన్నమాట. నాకు తెలిసిన విధానంలో నేను చేస్తాను. నచ్చితే లైక్ చేసి నాకైతే సపోర్ట్ ఇస్తారని నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో వంటతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు బాయ్ బాయ్ అండి. నేనైతే ప్రశాంతంగా తింటాను, ఎందుకంటే స్పీడ్ స్పీడ్గా తిన్నాను అనుకోండి నాకు ఎక్కుళ్ళు పడతాయి, అట్లనే తొందరగా తినేస్తాను అనమాట. అదే కొంచెం కొంచెంగా మెల్లగా తిన్నామనుకోండి, ఆస్వాదిస్తూ తింటే ఆ ఫ్లేవర్ ఇంకా ఆస్వాదించుకుంటూ తినచ్చు. కొంచెం మెల్లగా తింటే అది కూడా మనకి కూడా మంచిదే కాబట్టి నేను మెల్లగా ప్రశాంతంగా తింటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.